Hi friends, welcome to Nagaraju G.N channel. September 11వ తారీఖు బుధవారం రోజు అయితే ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఎద్దులు అయితే పూర్తిగా అయితే తక్కువైతే రావడం జరిగింది. ధరలు కానీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఎద్దులు అయితే భారీ తక్కువైతే రావడం జరిగింది. రైతులు కానీ చాలా మంది అయితే తక్కువ అయితే రావడం జరిగింది. మళ్ళీ ధరలు అయితే పూర్తిగా నాకు తగ్గిపోయినట్టు అయితే కనిపిస్తుంది మార్కెట్ అయితే. మళ్ళీ ఏ ఎద్దులు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మార్కెట్ అయితే పూర్తిగా అయితే డల్గా అయితే రావడం జరిగింది ఎద్దులు అయితే. చూద్దాం మళ్ళీ ఇలా సెప్టెంబర్ 11 మళ్ళీ బుధవారం రోజు అయితే ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ పెద్ద సైజులో అయితే ఉన్నాయి. మళ్ళీ కాలు గీలు అన్ని రకాలు చూసుకోవచ్చు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు అయితే మనకి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఫస్ట్ అయితే మీరు ప్రజెంట్కి అయితే ఎద్దులు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మంచి సైజుల్లో అయితే కనిపిస్తున్నాయి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఫస్ట్ అయితే ఎద్దులు అయితే చూసుకోండి, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. మళ్ళీ ఇక్కడ మన వ్యాపారస్తులు ఉన్నారు, ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నా. అన్న ఏం చెప్తున్నారన్నా?
1.45 చెప్పిన
1.45? పళ్ళు ఏమన్నా ఉన్నాయన్నా?
కలిపిన మొత్తం
కలిపినవే. పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇదే సైడ్ రెండు వెళ్తాయి.
రెండు సైడ్లా కట్టి చూపెడతారా? ఎవరు మీ పేరు?
తుమ్మలపేట సోమశేఖర్.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు సోమశంకర్ అనే ఎద్దులు మళ్ళీ 1,48,000 కానీ 1,48,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. కాళ్ళు కానీ మంచిగానే ఉన్నాయి, ఏ తప్పులు అయితే లేవు, ఏ తప్పులు అయితే లేవు. అన్నా మళ్ళీ ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు కానీ మీ నెంబర్ చెప్పనా?
91 00 52 60 12.
91 00 52 60 12. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారికి అయితే నేరుగా కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కలర్లో అయితే ఆల్ ఓవర్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ ఎద్దులు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మంచి కలర్లో అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఫస్ట్ ఎద్దులు అయితే చూసుకోండి. కాలు కానీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినా?
1.10 చెప్పినాను.
1.10. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
పొలాలు
కడళ్ళు. ఎవరు?
మలిగివేలి.
మళ్ళీ మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. పనికి ఏ విధంగా వస్తాయి?
పనికి రెండు సైడ్లు వస్తాయి, ఒక సైడ్ కదా, రెండు సైడ్లు ఎక్కడైనా కట్టుకోవచ్చు.
రెండు సైడ్లు వస్తాయా? రెండు సైడ్లు. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ లేదు.
ఫిక్స్ లేదు కదా. మీ నెంబర్ చెప్పనా?
9177361792.
9177361792. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే మలిగవల్లి శ్రీనివాసులు అన్నగారి ఎద్దులు మళ్ళీ అన్నగారికి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. మంచి కలర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవే ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు. ఇవి భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. చూసుకోండి ఏ విధంగా అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పారు శన?
ఏనా
నువ్వు ఏం చెప్పారు రేటు?
ఏనా
ఏం చెప్తున్నారు వీరేష్?
వీరేష్ 150 చెప్పిన
ఏం చెప్తున్నారన్నా?
150 బెడకల్లనా గల్లింగనా
150. ఏ ఊరు? బెనకలు. పేరు? గాదిలింగ. నెంబర్ ఏమైనా ఉందా?
9353 60 44 01.
9353 60 44 01. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చానా?
దానిలో ఏడన్నా వాడవచ్చు.
సరే అండి. చూడండి ఫ్రెండ్స్, మనం బెనకలు గాదిలింగ అన్న గారివి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. 1,50,000 అయితే చెప్పడం జరిగింది ఇవి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్లో అయితే ఏ విధంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇవి కానీ బెనకల వ్యాపారస్తులువే. ప్రజెంట్కి మనకి ఇక్కడ ఎవరు లేరు. మళ్ళీ చూసుకోవచ్చు ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. చూసినారు కదా మట్టాలు ఏ విధంగా అయితే ఉన్నాయో.
నంబర్ 1 ఉంటాయి ఎద్దులు అని కదా పోయింటా కానీ పోయినట్టుండవు కదా.
చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్ ఏ విధంగా అయితే పూర్తి డల్ అయిందో. మళ్ళీ మంచి ఎద్దుకి ఎప్పుడైతే ధరలే అని ఏం చెప్పాను? 110. ఎవరు? వీరేష్ అనివే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బెనకలు వీరేష్ అన్న గారు 1,10,000 అయితే చెప్పడం జరిగింది. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. చూడండి ఏ విధంగా అయితే వచ్చినాయి పసలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీడియం సైజులో అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పినావు?
1.20.
1.20. పళ్ళు ఏ ఊరి నుంచి వచ్చినారు?
వాళ్ళు కడపలు వేస్తున్నారు. ఏనా బెనకాల బెనకాల బసవరాజన.
ఏ ఊరి నుంచి వచ్చినారు? మీ పేరు? బసవరాజు. పనికి ఏ విధంగా వెళ్తాయి?
గ్యారెంటీ ఉండవన్న దానికి.
ఒక పక్క రెండు సైడ్లు
ఒకే పక్క ఎడ పక్క కుడి పక్క
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి మీది.
95 35 96 95 93.
95 35 96 95 93. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారు వెనకాల బసవరాజ్ అన్నగారికి అయితే కాల్ చేసుకుని మాట్లాడుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడు విషయమైన అన్నగారివి. మళ్ళీ వీటి ధర వచ్చి 1,50,000 అయితే చెప్పడం జరిగింది. ఎద్దులు అయితే చూసుకోండి, నెంబర్ అయితే ఇస్తాను. ఆయన రోజు బిజీలో ఉన్నారు, ధరలు అడుగుతున్నారు. చూసినారు కదా ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. 1,50,000 అయితే చెప్పడం జరిగింది. నమస్తే మామ. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఆయన నెంబర్ వచ్చి 70 32 98 55 07. మీకు ఎద్దులు నచ్చినట్టయితే ఆయనకు కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్ ఏ విధంగా అయితే ఉందో. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ శుక్రవారం వీడియోతో కలుసుకుందాము.